అందరికీ నమస్కారం అండి. ఏంట్రా మధు, ఇంట్లో ఏం చేస్తున్నావు అంటూ ఇంట్లోకి వస్తాడు కిరణ్. హాయ్ కిరణ్, ఈరోజు నేను గుర్తొచ్చానా ఏంటో అని మధు అడగ్గా, దానికి కూడా ఒక కారణం ఉందిరా, వారంలో నా పెళ్ళి, నువ్వు అమ్మ తప్పకుండా రావాలి అని చెప్పి కిరణ్ మధుని పిలుస్తాడు. ఎవర్రా పెళ్లి కూతురు అని మధు అడిగితే, ఇంకెవర్రా, మన క్లాస్మేట్ సుష్మా, నాన్న వాళ్ళు పెళ్లి కొప్పుకున్నారు అని అసలు విషయం చెప్తాడు. అంతలో మధు వాళ్ళ అమ్మ వచ్చి, చాలా మంచి శుభవార్త చెప్పావు బాబు, తప్పకుండా పెళ్లికి వస్తాం అంటుంది. ఆంటీ, వీడు ఎక్కడా ఉద్యోగం చేయకుండా ఇంకా రీసెర్చ్ అని టైం వేస్ట్ చేస్తున్నాడు. నేను సొంతగా కెమికల్ ఫ్యాక్టరీ పెట్టాను, దాంట్లో పనిచేయడానికి రావచ్చు కదా, మీరైనా చెప్పండి, నెలకి యాభై వేలు దాకా జీతం ఇస్తాను అని మధు వాళ్ళ అమ్మకి చెప్తాడు కిరణ్. ఆ ఉద్యోగాల గురించి నాకేం తెలుసు బాబు, మీరు మీరు మాట్లాడుకోండి, ఇప్పుడే టీ తీసుకువస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది సుశీల. విన్నావు కదా, ఉద్యోగం చేయడానికి వస్తావా అని కిరణ్ మధుని అడుగుతాడు. లేదురా, నేను కెమిస్ట్రీలో రీసెర్చ్ చేయాలి, క్యాన్సర్ కూడా సులభంగా మందులు తగ్గేలా ఫార్ములా కనిపెట్టాలి అనుకుంటున్నాను, ఉద్యోగం చేస్తే రీసెర్చ్ చేయలేను కదా అని మధు అంటాడు. సరే సరే, ఇక నాకెందుకు కానీ పెళ్ళికి తప్పకుండా రా, సుష్మ కూడా పెళ్ళికి ఇన్వైట్ చేయమని మరీ మరీ చెప్పింది అని చెప్పి అక్కడి నుండి కిరణ్ వెళ్ళిపోతాడు. వంటగదిలో నుండి సుశీల బయటికి వచ్చి కిరణ్ వెళ్ళాడా అని అడుగుతుంది. ఆ ఇప్పుడే వెళ్ళాడమ్మా, ఏంటి టీ తీసుకొస్తానని చెప్పి ఇంకా తీసుకురాలేదు అని మధు అడగ్గా, అది టీ పొడి అయిపోయిందిరా, తెలియక వంటగదిలోకి వెళ్ళాను అని అసలు విషయం చెప్తుంది. మధుకి ఒకసారి తన పేదరికం గుర్తుకు వస్తుంది. ఇంట్లో తినడానికి కూడా ఇబ్బంది పడుతున్న రోజులు. అమ్మ రెండిళ్లల్లో వంట పని చేస్తూ వాళ్ళిచ్చే కూరలు అవి ఇంటికి తీసుకురావటం, నెలకు వచ్చే జీతంతో ఇల్లు గడ లాక్కురావటం చేస్తుంది. ఒక్కరోజు కూడా సుశీల ఉద్యోగం చెయ్యి, ఇంట్లో ఇబ్బందిగా ఉంది అని అనలేదు. నీ ఇష్టం బాబు, నీకు నచ్చినట్లు చెయ్యి, నేను కాదు అని ఎప్పుడు అనను అని కొడుక్కి సపోర్టుగా నిలబడింది. కొడుకు ఏదో ఆలోచనలోకి వెళ్ళాడు అని తెలిసి, ఏంట్రా ముందు నీ రీసెర్చ్ పని చూసుకో, ఇవన్నీ నీకెందుకు అని చెప్పి వంట చేయడానికి పనికి వెళ్ళిపోతుంది. అప్పుడప్పుడు తన ఆలోచనలు పేదరికం వల్ల ఆగిపోతూ ఉంటాయి. మరలా తనని తాను మోటివేట్ చేసుకుని రీసెర్చ్ పనులు చేస్తూ ఉంటాడు. ఆ రోజు కిరణ్ సుష్మల పెళ్లికి వెళ్ళాలని సుశీల గుర్తు చేయటంతో హడావుడిగా మధు రెడీ అయి వెళ్తాడు. కిరణ్ వాళ్ళు డబ్బున్న కుటుంబం వల్ల అవటంతో వచ్చిన వాళ్ళందరూ చాలా రిచ్గా తయారై ఉంటారు. మధు బట్టలు రోజువారీ బట్టల్లా సాధారణంగా ఉండటంతో అందరూ ఒక వంక మధును గమనిస్తూనే ఉంటారు. వాళ్ళందరినీ చూసి ఒక చిన్న నవ్వుకొని కాసేపు తన ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పి సుష్మకి కిరణ్కి కంగ్రాట్స్ చేయడానికి డయాస్ మీదకు వెళ్తాడు. ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్పి అమ్మ ఒక్కటే ఇంటి దగ్గర ఉంటుంది, నేను వెళ్తాను అని మధు అంటే, సరే నేను నీకు ఉద్యోగం ఇస్తాను అని అన్నాను కదా, ఏంటి వస్తావా అని అడుగుతాడు.
ఇప్పుడు నీ పెళ్లి జరుగుతుందిరా, నా ఉద్యోగం కావాలా ఏంటి, వదిలేసేయ్, ముందు ఎంజాయ్ చెయ్యి అని చెప్పి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు మధు. కిరణ్కి కోపం రావటంతో ముఖం ఎర్రబడుతుంది. ఏంటి కిరణ్, ఎందుకు నీకు ఆ కోపం? మధుకు ఉద్యోగం చేయటం, ఒకరి కింద పని చేయటం ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా, ఎందుకు మళ్ళీ అడుగుతున్నావు అని సుష్మా అంటే, అది నిజమే, కానీ వాడికి ఎందుకు అంత పొగరు, తినడానికి కూడా అన్నం లేదు, అలాంటిది ఉద్యోగం ఇస్తానంటే కాదంటాడా అని కోపంగా అంటాడు కిరణ్. నిజం చెప్పు కిరణ్, నువ్వు మధుకు ఉద్యోగం ఇస్తుంది తనకి సహాయం చేయటం కోసం కాదు కదా, తను నీ కింద పని చేయించుకోవటం కోసమే కదా అని సందేహంగా అడుగుతుంది సుష్మా. అవును, వాడేదో మెరిట్ స్టూడెంట్ అని మనం చదివిన కాలేజీలో చదివాడు, గోల్డ్ మెడలిస్ట్ అయ్యాడు. అంత మాత్రాన వాడు మనకన్నా పై స్థాయికి వెళ్తే ఎలా తట్టుకోగలను? నా కంపెనీలో ఉద్యోగం చేస్తే వాడు నా కింద పనిచేస్తున్నట్లు, అప్పుడు నాకు వాడి మీద నా కోపం తగ్గుతుంది అని కసిగా అంటాడు. వాడు నీ ఫ్రెండ్ కదా అని సుష్మా అంటే, ఫ్రెండే కాదు అన్ను, అంత మాత్రాన వాడు నాకన్నా పై స్థాయికి వెళ్తాను అంటే తట్టుకోలేను, వాడెప్పుడు నా కిందే ఉండాలి అని అంటంతో కిరణ్ మనస్తత్వం అర్థం చేసుకుని సుష్మా మౌనంగా ఉంటుంది. మధు చాలా వరకు రీసెర్చ్ పూర్తి చేస్తాడు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం తీసుకుని ప్రొఫెసర్ దగ్గరికి వెళ్తాడు. ప్రొఫెసర్ ఒకసారి చెక్ చేసిన తర్వాత ఓకే అంటే అప్పుడు ల్యాబ్లో ప్రయోగాలు మొదలవుతాయి. లేదు అనుకుంటే సొంతగా ల్యాబ్ ఒకటి ఏర్పాటు చేసుకుని ప్రయోగాలు చేయాలి. సొంతంగా ల్యాబ్ ఏర్పాటు చేసుకోవాలంటే కోట్లల్లో డబ్బు కావాలి. అది అయ్యే పని కాదు కాబట్టి రీసెర్చ్ పేపర్లు తీసుకుని యూనివర్సిటీలో వర్క్ చేస్తున్న ప్రొఫెసర్ దగ్గరికి వెళ్తాడు. ఆ రోజు ఇద్దరు ప్రొఫెసర్లు ఒక వర్క్ గురించి చాలా సీరియస్గా డిస్కషన్లో ఉంటారు. వాళ్ళు గత ఏడు సంవత్సరాలుగా చేస్తున్న రీసెర్చ్ ఫెయిల్ అవటంతో ఏం చేయాలా అన్న ఆలోచన ఉన్న సమయంలో మధు వెళ్ళి ప్రొఫెసర్ నిశాంత్ వర్మకి రీసెర్చ్ పేపర్లు ఇస్తాడు. ఏంటివి అని కోపంలో ఉండి అడక్క, నేను క్యాన్సర్కు సంబంధించి మందులతో తగ్గే విధంగా కనిపెట్టిన ఫార్ములా, ఒకసారి చెక్ చేయండి అంటాడు. నీకు అసలు రీసెర్చ్లో ఎంత అనుభవం ఉంది అని ప్రొఫెసర్ అడగగానే, కాలేజ్ అయ్యాక పది నెలల నుండి దీని మీదే ఉన్నాను అనగానే నిశాంత్ శర్మకి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఏడు సంవత్సరాల నుండి ఒకే దాని మీద ప్రయోగం చేస్తుంటే ఫెయిల్ అవుతుంది. పది నెలల్లో క్యాన్సర్కి మందు కనిపెట్టేయగలవా? ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేంది నువ్వు కనిపెట్టావంటే నేనెలా నమ్ముతాను? అయినా నీది చదివి అర్థం చేసుకున్నంత టైం నాకు లేదు అని చెప్పి చేతిలో ఉన్న రీసెర్చ్ పేపర్లు నేల మీదకు విసిరేస్తాడు. పక్కనే ఉన్న రవీంద్ర, సార్ మీరు ఆల్రెడీ ఆవేశంలో ఉన్నారు, అందుకే ఏం చేస్తున్నారో అర్థం కావటం లేదు, ముందు మీరు కూల్ డౌన్ అవ్వండి అని చెప్పి మధు వైపు తిరిగి, మధు, నిశాంత్ శర్మ గారు కొంచెం డిస్టర్బ్ అయి ఉన్నారు, ఒక పది రోజులాగి మళ్ళీ రా అని చెప్పి పంపించి వేస్తాడు. తను కష్టపడి తయారు చేసిన రీసెర్చ్ పేపర్లు అలా నేలకేసి కొట్టడంతో మనసుకి బాధ కలిగి మధు అవన్నీ నేనేమీ అడుక్కోవడానికి రాలేదు సార్, ఒక గంట కేటాయించి చూస్తే తప్పేముంది, ఎవరికీ చేత కాలేదని నాకు చేత కాదు కదా అని నన్ను తక్కువ చేసి మాట్లాడటం నాకు నచ్చటం లేదు అని కరాఖండిగా మాట్లాడతాడు మధు. ప్రొఫెసర్స్ ఎంత కోప్పడ్డా చిరాకు పడ్డా ఇప్పటి వరకు ఎవరూ తిరిగి అలా అనలేదు. మొట్టమొదటిసారిగా మధు అలా ఎదిరించడంతో కోపంగా, కావాలంటే నీకు సొంత ప్రయోగం చేసుకో, అంతేకాని నా యూనివర్సిటీ వైపు వచ్చినా నీకు రీసెర్చ్ ఛాన్స్ లేకుండా చేయగలను, గెటౌట్ అని పెద్దగా అరుస్తాడు నిశాంత్ శర్మ. మౌనంగా మధు తన పేపర్లు తీసుకుని వెళ్ళిపోతాడు. రవీంద్రకి ప్రొఫెసర్ చేస్తున్న తప్పు అని తెలిసినా నిశాంత్ శర్మని ఎదిరించి మాట్లాడాలి అంటే చాలా ధైర్యం ఉండాలి కాబట్టి మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆ నోటా ఈ నోటా ప్రతి ఒక్కరికి మధు రీసెర్చ్ పేపర్లు నేలకేసిన కొట్టిన విషయం అందరికీ తెలిసిపోతుంది. ఆ రోజు కిరణ్ చాలా సంతోషంగా ఇంటికి స్వీట్లు తీసుకుని వచ్చి భార్యకి ఇస్తాడు. ఏంటండి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు, ఏంటి విశేషం అని ఆనందంగా సుష్మా అడిగితే, ఏంటా ఆ మధు ఓ గొప్పగా ఫీల్ అయి రీసెర్చ్ పేపర్స్ తీసుకెళ్లాడంట, నిశాంత్ శర్మ ప్రొఫెసర్ నేలకేసి కొట్టాడు అని జరిగిన విషయం చెప్తాడు. అయినా వాడికెందుకు, డబ్బు లేనివాడు ఏదో పని చేసుకుందామా పూట గడిచిందా అనకుండా ప్రపంచంలోనే పెద్ద స్థాయికి ఎదగాలి, నోబెల్ బహుమతులు పొందాలి అని కలలు కనకూడదు, డబ్బు లేనివాడు డబ్బులు అయినట్టే ఉండాలని మళ్ళీ అంటాడు. ఎందుకంటే మధు మీద మీకంత కోపం, తనకు నచ్చినట్టు తను ఉంటున్నాడు, మనకెందుకు చెప్పండి, మనం సంతోషంగా ఉన్నామా లేదా అన్నది మాత్రం ముఖ్యం అని సుష్మా అంటే, కాదు కాదు, ఎలాగైనా సరే అసలు మధు ఎంత బాధపడుతున్నాడో స్వయంగా చూసి ఆనందించాలి, నేను మధు వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను, వచ్చేటప్పటికి లేట్ అవుతుంది అని చెప్పి సుష్మ చెప్పేది కూడా వినకుండా మధు వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇంట్లో బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు అని ఊహించుకుంటూ వెళ్ళిన కిరణ్కి ఇంట్లోకి తొంగి చూసి చాలా ఆశ్చర్యపోతాడు. వాళ్ళమ్మ వీడి కోసం వేడివేడిగా పకోడీ చేసుకుని తీసుకువస్తూ ఉంటే, అమ్మ ఈ సినిమా బాగుంది, నువ్వురా ఇద్దరం కలిసి చూద్దాం చెప్పి ఎంచక్కా టీవీ చూస్తూ కనపడతారు. అది చూసి షాక్ అయిన కిరణ్ మధు దగ్గరికి వెళ్ళి, ఏంట్రా నేనొకటి విన్నాను, ఇక్కడ చూసేదేమో ఒకటి అని అయోమయంగా అంటాడు. అర్థం కాని సుశీల, ఏమిన్నావు బాబు, రా వచ్చి కూర్చో అని చెప్పి కూర్చోమనగానే, ఆంటీ మీకు వీడి విషయం చెప్పాడో లేదో తెలీదు, వాడి రీసెర్చ్ పేపర్ నేలకేసి కొట్టాడు అని మొత్తం విషయం సుశీలతో అంటే, అవునా అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది సుశీల. అవునమ్మా, ఆ ప్రొఫెసర్కి నా పేపర్లు చదివే ఓపిక లేదు, నేలకేసి కొట్టాడు, దానికి నేనేం చేస్తాను అని చాలా సింపుల్గా చెప్తాడు మధు. ఏంట్రా నువ్వు బాధపడుతుంటావు అని నేను అనుకుంటే నువ్వేంటి ఇంత లైట్గా తీసుకున్నావు అని కిరణ్ మళ్ళీ ప్రశ్నిస్తాడు. నేనెందుకు బాధపడాలి, నేను నా పనిలో కరెక్ట్గానే ఉన్నాను, ఆ ప్రొఫెసర్ కరెక్ట్గా లేడు కాబట్టి నేనేం చేయలేను. సరే కానీ నాకు ఉద్యోగం ఇస్తానన్నావు కదా, ఎప్పుడు ఇస్తావు ఉద్యోగం అని మధు అంటాడు. కిరణ్ మనసులో నేను ఉద్యోగం ఇస్తానన్నప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు ఆ ప్రొఫెసర్ పేపర్లు పడేయటంతో కాళ్ళ దగ్గరికి వచ్చావా, ఉండు నీ పని చెప్తా అనుకుంటూ, అదేంట్రా నువ్వేమీ సమాధానం చెప్పకపోవటంతో కొత్త వాళ్ళని అపాయింట్మెంట్ చేసుకున్నాను, ఇప్పుడు ఉద్యోగాలు ఏమీ ఖాళీ లేవంటాడు కిరణ్. సరేరా నేనేదో ఒకటి చేస్తాలే అని మధు చాలా సింపుల్గా అంటాడు. కిరణ్ వెళ్ళొస్తానని చెప్పి బయటికి వచ్చి ఆవేశంగా కారులో కూర్చుని, గత పది సంవత్సరాల నుంచి మధుని చూస్తున్నాను, ఒక్కసారి కూడా దేనికి బాధపడ్డు, ఇప్పుడు కూడా ఇంత జరిగితే ఎవరైనా అలా ఉంటారా అనుకుంటూ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఏంట్రా నిజంగా అలా జరిగిందా అని సుశీల కొడుకుని దగ్గరకు తీసుకుని అడిగితే, అవునమ్మా నీకు చెప్తే నువ్వు బాధపడతావని చెప్పి నీకు చెప్పలేదు. నాకు తెలిసి ఇక నా రీసెర్చ్ పేపర్లు ఎవరూ చూడరు, నేనే ఏదో ఒక ఉద్యోగం సంపాదించి కొంచెం డబ్బులు కూడబెట్టాలి, ఆ డబ్బులతో ఏదైనా ల్యాబ్లో సొంత ప్రయోగాలు చెయ్యాలమ్మా, లేదంటే ఇన్ని సంవత్సరాలు దేనికోసమైతే కలలు కన్నానో అదంతా చేజారిపోతుంది అని బాధగా చెప్తాడు మధు. ఎందుకురా అంత బాధపడతావు? దేవుడు అప్పుడప్పుడు మనకు ఎంత ధైర్యంగా ఉన్నామని పరీక్షిస్తాడు అంతే. ముందుకెళ్తూ ఉంటే మళ్ళీ ఆ దేవుడే మనకు దారి చూపుతాడు. నువ్వేమీ ధైర్యం కోల్పోమాకు అని సుశీల కొడుక్కి ధైర్యం చెప్తుంది. అమ్మా నువ్వు నాకు తోడుగా ఉన్నంతకాలం నేను చాలా సంతోషంగా ఉంటానమ్మా అని చెప్పి ప్రేమగా అమ్మని కౌగులించుకుంటాడు. ల్యాబొరేటరీలో కెమిస్ట్రీ రిలేటెడ్ సంబంధించిన కంపెనీలో ఉద్యోగం చేస్తే తన ప్రయోగానికి సంబంధించి ఎప్పుడైనా అవకాశం ఏర్పడుతుంది అని ఒక మందుల ఫ్యాక్టరీకి ఇంటర్వ్యూకి వెళ్తాడు. అక్కడ మధు సర్టిఫికేట్స్ అన్నీ చూసిన మేనేజర్ చాలా ఇంప్రెస్ అవుతాడు. నీకు చాలా టాలెంట్ ఉంది, ఇన్ని రోజులు ఉద్యోగం చేయకుండా ఎందుకు ఖాళీగా ఉన్నావు అని అడిగితే, ఏమీ లేదండి, మా ఫ్రెండ్ కూడా ఉద్యోగం ఇస్తానన్నాడు, కానీ అప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అని మాటల్లో మాటగా కిరణ్ గురించి చెప్తాడు మధు. ఎవరు మీ ఫ్రెండు అని మేనేజర్ అడిగితే కిరణ్ అని తన కన కంపెనీ గురించి చెప్పటంతో ఆ కంపెనీ ఓనర్ మీ ఫ్రెండా అని చెప్పి ఆశ్చర్యపోతున్న మేనేజర్, సరే నేను ఏ విషయమో రెండు రోజుల్లో ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి మధుని అక్కడి నుండి పంపించి వేస్తాడు. వెంటనే మేనేజర్ కిరణ్కి ఫోన్ చేస్తాడు. కిరణ్ని మధు గురించి అడగ్గా మధు ఉద్యోగం రావటం ఇష్టం లేని కిరణ్, నా స్నేహితుడే మధు, కానీ అతను ఎలాంటి వాడు అనేది ప్రొఫెసర్ నిశాంత్ శర్మ గారిని అడగండి అని చెప్పి ఉద్యోగం ఇవ్వద్దు అని నేరుగా కాకుండా ఇండైరెక్ట్గా అంటాడు. ఆ మేనేజర్ నిశాంత్ శర్మకు ఫోన్ చేయటంతో అలాంటి వాడికి ఉద్యోగం ఇస్తే మీ మందుల ఫ్యాక్టరీ మూసేసుకోవాలి, గుర్తుపెట్టుకో అనేది తన గురించి తప్పుగా మాట్లాడతాడు. నిశాంత్ శర్మ అలా మాట్లాడటంతో ఆ మేనేజర్ మధుకి ఉద్యోగం ఇవ్వకూడదు అని నిర్ణయం తీసుకుంటాడు. నిశాంత్ శర్మ మేనేజర్తో మాట్లాడుతున్నప్పుడు పక్కనే ఉన్న రవీంద్ర, ఎందుకు సార్ ఆ అబ్బాయి మీద అంత కోపం అని అడుగుతాడు. నాకు వాడి మీద ఎందుకు కోపం అయ్యా, వాడి గురించి టాలెంట్ గురించి నేను విన్నాను, కానీ వాడికి పొగరు ఎక్కువైంది, ఆ రోజు ఏదో కోపంలో నేలకేసి కొట్టాననుకో, తర్వాత వచ్చి నన్ను రిక్వెస్ట్ చేసి నాకు ఆ పేపర్లు ఇవ్వచ్చు కదా. అలా కాకుండా తన పాటికి తను ఉన్నాడు. నన్ను కాదు అని అసలు ఆ మందు ఎలా కనిపెట్టాలనుకుంటున్నాడు చూస్తాను అని కోపంగా అనటంతో రవీంద్ర మౌనంగా ఉంటాడు. నాలుగు రోజుల తర్వాత రవీంద్ర మధుకి ఫోన్ చేస్తాడు. హలో మధు, ఏం చేస్తున్నావు అని అడగ్గా, ఏముంది సార్, అంతా నార్మల్, ఉద్యోగం కోసం వెతుకుతున్నాను అంటుంటే, సరే నీ గురించి నాకు మొత్తం తెలుసు, నీలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని నేరుగా ఎంకరేజ్ చేసే ధైర్యం నాకు లేదు, కానీ నీకు సాయం చేయగలను అని రవీంద్ర అనటంతో ఏంటి సార్ అని అంటాడు. నాకు తెలిసిన ఫ్రెండు అమెరికాలో ఉంటాడు, తనకి రీసెర్చ్ చేస్తూ ఉంటాడు, ఇక్కడ కూడా తనకి ఒక ల్యాబొరేటరీ ఉంది. నా ఫ్రెండ్ని అడిగి ఆ ల్యాబ్ నీకు ఇవ్వమని చెప్తాను, ఇస్తాను అన్నాడు. కానీ నువ్వు ఏ ప్రయోగం చేసినా మందు దాన్ని అతనికి పంపించాలి, రేపు సక్సెస్ అయ్యాక కూడా మా ఫ్రెండ్ పేరే చెప్పాలి అనటంతో, సరే సార్, నాకు హెల్ప్ చేస్తే ఎందుకు ఆ సార్ పేరు చెప్పను, ఖచ్చితంగా చెప్తాను, అతని పేరేంటి అని మధు అడగగానే అతని పేరు మయాంక్, చాలా సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తూనే ఉన్నాడు, కానీ ఏదీ కనిపెట్టలేకపోయాడు. కనీసం నువ్వు సక్సెస్ అయిన తర్వాత నీ వెనుక మయాంక్ ఉన్నాడు అని ఒక్కసారి చెప్తే వాడు ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టం పోతుంది, ఏమంటావు అని రవీంద్ర అనగానే, చాలా thanks sir, professor okay చెప్పి ల్యాబ్లో ప్రయోగం చేసి సక్సెస్ అయినా ఆ ప్రొఫెసర్ పేరు చెప్పాలి, ఎలా అయితేనేముంది, నేను సక్సెస్ అయితే అతని పేరు ఖచ్చితంగా చెప్తాను, మీ మేలు కూడా జీవితంలో మర్చిపోలేను అనటంతో, సరే గాని సాయంత్రం వెళ్ళు, వాచ్మెన్కి నీ గురించి అన్నీ చెప్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు రవీంద్ర. ఇక ఆ రోజు నుండి రవీంద్ర నలుగురు పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకుంటాడు. మధు వాళ్ళమ్మ తెచ్చే వాటితో ఇంట్లో ఖర్చులకు సరిపోతుంది. ప్రతిరోజు ల్యాబ్ దగ్గరికి వెళ్ళను రాను, ఆటో ఖర్చులు అవన్నీ భరించడం కష్టమని తన ఖర్చులు తానే సంపాదించుకోవాలని ట్యూషన్ చెప్పడాలని నిర్ణయించుకుంటాడు. అలా సాయంత్రం ట్యూషన్ చెప్తూ పగలంతా ల్యాబొరేటరీలో పనిచేస్తూ నాలుగు సంవత్సరాలు మందు కనిపెట్టే పనిలో ఉంటాడు. ఒక్కొక్కసారి నిద్ర కూడా మాని ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. చివరికి మందు కనిపెట్టడంలో సక్సెస్ అవుతాడు. వెంటనే రవీంద్రకి మయాంక్కి ఫోన్ చేసి విషయం చెప్తాడు మధు. అమెరికా నుండి వెంటనే మయాంక్ ఇండియా వస్తాడు. తనకున్న బ్యాక్గ్రౌండ్తో ఆ మందును టెస్ట్ చేయమని చాలామందికి పంపిస్తాడు. చాలామంది ఆ మెడిసిన్ టెస్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంది అని తెలియటంతో కొన్ని రోజుల్లోనే మధు గురించి ప్రపంచానికి తెలుస్తుంది. గవర్నమెంట్ మధు ప్రయోగానికి కొన్ని కోట్లు శాంక్షన్ చేస్తుంది. మధు ల్యాబొరేటరీ అని చెప్పి ఒక పెద్ద ప్రయోగశాల కూడా ప్రారంభం చేయిస్తారు. రవీంద్ర, మయాంక్, తల్లి సుశీలాదేవి అందరూ తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడు. గొప్పగా సక్సెస్ అయిన తర్వాత అందరూ మధును గుర్తించి పొగుడుతూ ఉంటారు. కానీ గత ఆరు సంవత్సరాలుగా తిండి కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు నేనున్నాను అని సహాయం చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు.
స్నేహితుడు అని చెప్పుకునే కిరణ్ కూడా పైకి మాత్రమే సహాయం చేస్తున్నాను అన్నట్లు ప్రవర్తించాడే కానీ నిజంగా ఎప్పుడూ కూడా ఉపయోగపడలేదు. కిరణ్ తలుచుకొని ఉంటే ఎప్పుడో మధుకు సాయం చేసేవాడు. కానీ తనకన్నా ఎక్కువ ఎత్తుకు ఎదగడం ఇష్టం లేక సపోర్ట్ చేయలేదు. నిశాంత్ శర్మ తనకున్న అహంకారంతో అసలు మాట్లాడలేదు. వాడేమీ చేయలేడు అని తొక్కిపడేద్దామని చూశాడు. కానీ చివరికి తను పడ్డ కష్టానికి విలువ దొరికింది. మధు లాంటి వ్యక్తులు చాలామంది కష్టాలు ఎదుర్కొని సక్సెస్ అవుతున్నారు. కొంతమంది బయటకు రాలేక ఆ పేదరికంలోనే తన ప్రతిభను వదిలేసి బతకడం కోసం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటున్నారు. స్నేహితుడు అనే ముసుగు వేసుకుని కిరణ్ లాంటి వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉంటారు. అందుకే మన స్నేహితులు ఎవరు, ఎలా ఉండాలో మనమే నిర్ణయించుకొని ముందుకు నడవాలి. అమ్మ తోడుగా ఉంటే కొడుకు ఏదైనా సాధించగలడు. కథ సమాప్తం.